నీ శత్రువును చూసినప్పుడు సైతం నీకు జాలి కలుగుతుందా? అరే రే వీడు పోతాడే అగ్నిగుండానికి, వీడిని ఎట్లా రక్షించాలన్న ఆలోచన నీకు కలుగుతుందా? అట్లయితే నువ్వు లైన్లో ఉన్నావు. క్రీస్తు ప్రేమ నీ హృదయంలో కుమ్మరించబడింది. ఆ ప్రేమ ఎలాంటిదంటే, ఆయనను పట్టుకుని సిలువ వేసి కింద నిలిచి అపహాస్యం చేస్తుంటే వాళ్ళ వైపు చూసి, తండ్రి వీరేమి చేయుచున్నారు, వీరు ఎరగరు, వీరిని క్షమించని ప్రార్థించిన ప్రేమ అది. యేసయ్య ప్రేమ. పట్టుకొని స్టెఫన్ను పట్టుకొని వెంటబడి రాళ్లతో కొట్టి చంపుతుంటే, క్రీస్తు ప్రభువా ఈ పాపము వాళ్ళ మీద మోపకుందువుగాక, అయ్యా వాళ్ళకి తెలియదు వాళ్ళు ఏం చేస్తున్నారో, ఈ పాపం వాళ్ళ మీద మోపొద్దని చెప్పి ప్రాణం విడిచాడు. ఇది క్రీస్తు ప్రేమ. అప్పటిదాకా సమాజం ఎట్లా నాశనం అయితే నాకెందుకు అనుకున్నవాడు, ఊరు మొత్తం ఏట్లో పడితే నాకెందుకు, నేను నా ఇల్లు బాగుండాలనుకునే వాళ్ళు ఎప్పుడైతే యేసు ప్రేమతో నింపబడతారో ఇక ఇతరులకు క్రీస్తును పరిచయం చేయటం, సువార్త చెప్పటం, సమాజం ఎట్టబోతే నాకెందుకన్న మాట పోయి సమాజం రక్షింపబడాలన్న దృష్టి వచ్చిందండి. సర్వే జనా సుఖినో భవంతు, సర్వ సర్వ సమాజం రక్షింపబడాలి, నరకం నుంచి కాపాడబడాలని మాట్లాడిన వాళ్ళకి మాట్లాడిన వాళ్ళకి శత్రువుకి మిత్రువుకి అన్న భేదం లేకుండా అందరికీ యేసు ప్రేమని పరిచయం చేయటం మొదలు పెడతాం.